హాయ్ ఫ్రెండ్స్, నేనైతే భీమవరం మీదకి ఈ మోడల్ అల్లాను ఫ్రెండ్స్. ఇలాగా ఇలా అల్లాను. ఇప్పుడు పిజ్జ మీదకి అల్లుతాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
చూడండి ఎలా అల్లుతాను.
నేను రోజు కొంచెం ఫ్రిడ్జ్ మీద అల్లి చూపిస్తాను.
ఇలా గొలుసు కట్టేసుకోవాలి ముందుగా.
నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. అన్ని డిజైన్లు వస్తాయి అల్లటం నేర్చుకుంటే.
చీరలకి ఇలా చుట్టేసి ఊరిని గొలుసు కట్టేసుకోవాలి.
నా వీడియోలు మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అయిపోయింది చూడండి.
మీ ఇంట్లో మనిషిలాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ రెండింటిని ముడి కట్టాలి.